Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఊరగాయ కారం అండి. మామిడికాయ కారము ఖచ్చితమైన కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో వన్ ఇయర్ పాటు పాడవకుండా చాలా ఈజీగా చాలా టేస్టీగా పెట్టుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీగా ఊరగాయ కారం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామందికి రాదు కదా, పాడైపోతుందన్న భయం ఉంటుంది. ఈ కొలతలు ఫాలో అవుతే అలాంటి భయం ఏమి ఉండదండి. దీనికోసం అయితే మామిడికాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. మనము కట్ చేసుకున్నాక ఒక half an hour one hour పాటు టైంని బట్టి ఆరనివ్వాలండి. దానిలో ఉన్న తేమ అంతా ఇంకిపోతుంది. సో అలా ఆరినాక ఏం చేయాలంటే దానికన్నా ముందుగానే ఫస్ట్ మనం ఆరనివ్వటానికి ముందే దీనిపైన మామిడికాయ ముక్కలకి టెంకెలకు ఉంటుంది కదా, చిన్న లేయర్ ఉంటుంది పొరలాగా, ఇది తీసేయాలన్నమాట. ఇది తీసి ఆరబెట్టుకోవాలి ముక్కల్ని. ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ పెడితే ఒక గంట పాటు సరిపోతుంది. టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఒక అరగంట పాటు పెడితే సరిపోతుందండి. ఈ పైన లేయర్ అంతా తీసేసుకోవాలి. ఇది ఉండటం వల్ల మనకి కారం అనేది పాడైపోతుంది. ఎందుకంటే అది అలా అతుక్కొని ఉండటం వల్ల అక్కడ ఉన్న తేమ అనేది ఆరదు కదా, సో అలానే ఉంటుంది. అందుకని ఆ లేయర్ తీసేస్తే మనకి అక్కడ తేమ కూడా ఆరిపోయి కారం అనేది పాడవకుండా వన్ ఇయర్ పాటు నీట్గా ఉంటుంది. అలానే చెక్కు చెదరకుండా కలర్ కూడా మారదు, మనకి బూజు కూడా పట్టదండి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక చిన్న పౌడర్ అయితే తయారు చేసుకున్నాము. అది వచ్చేసి మెంతులు ఆవాల పౌడర్ అండి. నేను వన్ స్పూన్ వరకు మెంతులు వేస్తున్నాను. ఇలా వన్ స్పూన్ మెంతులు వేసుకొని దీన్ని ఫస్ట్ వేయించుకుందాము. ఆవాలు మెంతులు రెండు కలిపి వేయించుకోవచ్చు, కానీ ఆవాలు ఊరికనే చిటపట్లాడతాయి కదా, త్వరగా వేగిపోతాయి. సో ఫస్ట్ మెంతులు వేయించుకుంటే మనకి తర్వాత ఆవాలు అనేది ఎక్కువ టైం పట్టదు. ఫ్లేమ్ సిమ్లో పెట్టి మంచిగా కలర్ కొంచెం మారే వరకు వేయించేసుకుందాము. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా త్వరగానే వేగిపోతాయి. కాకపోతే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. చూసారా, కలర్ అయితే మారిపోయాయి. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ ఆవాలు కూడా వేసేసుకుందాము. ఇవి పౌడర్ పట్టేటప్పుడు మటుకి రెండు కలిపి పట్టేసుకోవటమే. ఇప్పుడు వన్ స్పూన్ మెంతులు వేసాను కదా, మూడు స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. అసలు ఆవాలు వేయించాల్సిన అవసరం లేదు. చాలా వరకు ఒక జస్ట్ వన్ మినిట్ అలా లైట్గా రోస్ట్ చేస్తే ఏంటంటే మనకి పచ్చివాసన ఏమీ లేకుండా మంచిగా ఉంటుందని. ఇలా వేగిపోయాక రెండు కలిపి మంచిగా ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకుందాము. ఇంకా దీంట్లో ఏం వేసేది లేదు, ఇవి రెండు కలిపి పౌడర్ లాగా పట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ ముక్కలు ఆరిపోయాయండి. కొలతలు చూపిస్తున్నాను. నేను ఒక గిన్నె తీసుకున్నాను, దాంతో నాకు కరెక్ట్గా మూడు గిన్నెల వరకు మామిడికాయ ముక్కలు అయ్యాయి. చూసారా, కరెక్ట్గా మూడు గిన్నెలు అయ్యాయి. మూడు గిన్నెలకి మనం కొలతలు అనేది చెప్తాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒక వన్ సేమ్ అదే గిన్నెతోటి ఒక గిన్నె వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అవి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. పైన పొట్టు ఏం తీసే పని లేదు. లైట్గా మనకి నలిగాయి అనుకుంటే చాలు, మెత్తగా అవనవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని మనం మామిడికాయ ముక్కల్లో వేసేసుకుందాం.
ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్న గిన్నె ఉంది కదా, ఈ గిన్నెలో కారం కూడా వేసేస్తున్నానండి. మనకి మూడు ముక్కలు మూడు గిన్నెల వరకు కాయ మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా. సో కరెక్ట్గా తలకట్టు, ఇలా తలకట్టు అంటే గిన్నెకి ఈవెన్గా సమానంగా ఉండాలి. ఇలా కారం తీసుకోవాలి. మనకి నాలుగు గిన్నెలకి ఒక ఫుల్ కప్పు కారం పడుతుందండి. ఇది మూడు గిన్నెలు అయ్యాయి కాబట్టి నేను ఇలా గిన్నెకి సమానంగా వేస్తున్నాను. సో మనం కారం ఎంత తీసుకున్నామో దాంట్లో సగం ఉప్పు, చూసారా, ఉప్పు నేను సగం వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు కొంచెం ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ వేయించి పొడి చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు పొడి, సో అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపే విధంగా అయితే నీట్గా కల కలిసిపోవాలండి. సో ఆ విధంగా కలుపుకోవాలి. లేదు ఇలా కలపటం రాదు అనుకుంటే ఫస్ట్ మనం ఈ పౌడర్లన్నీ కలిపేసుకున్నాక తర్వాత మామిడికాయ ముక్కలు వేసి కూడా కలుపుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో ఈ వీడియో ఒకసారి అంటే నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు మామిడికాయ కారం ఈ సీజన్లో పెట్టానండి. మళ్ళీ ఇది సెకండ్ టైం పెడుతున్నాను. సో వీడియో పోస్ట్ చేద్దాం అనిపించి మళ్ళీ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. పల్లి ఆయిలే వాడుకోవాలి దీనికి, ఇంకా ఏ ఆయిల్ వద్దండి. పల్లి ఆయిల్ తోటే మనకి మంచి స్మెల్ టేస్ట్ వస్తాయి. ఇది ఆయిల్ అనేది ఎక్కువగా వేయకూడదు. చూసారా, నేను హాఫ్ లీటరు హాఫ్ లీటర్లో పావు వంతు వరకే వేస్తున్నాను, ఎక్కువ వేయను. మిగిలింది మనం త్రీ డేస్ కారం అనేది అలా మాగాలండి. మాగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా పావు వంతు వేసానండి, చూసారా. మిగిలింది అయితే కారం మాగిన తర్వాత త్రీ థర్డ్ డే రోజు వేసేస్తాను. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని ఒక డబ్బాలో లేదా జాడీలో స్టోర్ చేసుకోవటమే. చాలా బాగుంటుంది, మీకు అస్సలు కారం పాడవదు. మెయిన్ ఏంటంటే ఎక్కడా తేమ లేకుండా చూసుకోవాలి. మామిడికాయకు కానీ ముక్కకు కానీ ఎక్కడైనా గిన్నెకైనా దేనికి తేమ లేకుండా చూసుకుంటే మనకి కారం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారా, కారం అయితే చాలా రెడ్గా ఉంది. అసలు ఇది మీకు ఎన్ని రోజులున్నా ఇలానే ఉంటుంది, కలర్ మారదు. సో ఈ కొలతలు అయితే యాజ్ టీజ్గా ఇలా ఫాలో అవ్వండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా పెట్టుకోవచ్చు. ఇది మనకి డబ్బాలో స్టోర్ చేసేటప్పుడు అడుగున జస్ట్ ఒక రెండు స్పూన్ల మందం ఆయిల్ వేసేసి అప్పుడు ఈ కారం వేసుకొని స్టోర్ చేసుకోండి. వీడియో నచ్చితే.